ఈ స్పెషల్ డిబేట్ ఏంటంటే మేజర్గా ఈరోజు తెలంగాణలో ఎప్పుడు లేనిది గత పది సంవత్సరాల పాటు సాఫీగా సాగుతున్నటువంటి ఒక వ్యవస్థ ఈరోజు మళ్ళీ కల్లోలమైన పరిస్థితి దాపురించా ఉంది. ఈరోజు ఒక జర్నలిస్ట్పై చాలా అమానుషమైన దాడి జరిగింది. దీనికి సంబంధించిన మన సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి విజయ్ గారు ఏమంటారు ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఈరోజు రాష్ట్రంలో మళ్ళీ ఒక అనిశ్చిత పరిస్థితి. ఎప్పుడైతే ముందే చెప్తా ఉన్నారు సీఎం కేసీఆర్ గారు, గత ఎలక్షన్లకు సంబంధించి ఏదైతే పార్టీ మీటింగ్లలో కూడా మోసపోతే మోసపడతారు అని చెప్పేసి కూడా చెప్పిన పరిస్థితి ఈరోజు నిజంగా అలాగే జరుగుతూ ఉంది. ఇది ఎట్లా చూడవచ్చు ఒక సీనియర్ జర్నలిస్ట్?
ప్రధానంగా జర్నలిస్టుకి సంబంధించినటువంటి అంశం విషయంలో చెప్తున్న ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం బయటికి చెప్తున్నది ఒకటి, చేస్తున్నది ఒకటి.
ఓకే.
ప్రజాపాలన అని, ప్రజాస్వామిక పాలన అని చెప్పడానికి ఉపన్యాసాలు మాత్రం బాగా ఇస్తుంది, బయటికి గొప్పలు చెప్పుకుంటున్నటువంటిది. కానీ చేస్తున్నది ఏంటంటే కనీసం ప్రశ్నిస్తే వాళ్ళని అంతు చూసే విధంగా వ్యవహరిస్తున్నటువంటిది. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమర్జెన్సీ. ఇందిరమ్మ రాజ్యంలో గుర్తొచ్చేది ఎమర్జెన్సీ రోజులే గుర్తొస్తాయి. ఇప్పుడు యాక్చువల్గా దేశవ్యాప్తంగా బీజేపీ ఉన్నటువంటి సిచ్యువేషన్లో దేశంలోనే ఒక ఎమర్జెన్సీ రోజులు ఉన్నాయి.
అవును,
అందులో ఇంక ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఏర్పడినటువంటి ఇక్కడ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ప్రభుత్వము ఎమర్జెన్సీకి ఇంకో ఎమర్జెన్సీ లాగా డబుల్ ఎమర్జెన్సీ తెలంగాణలో కనిపిస్తున్నాయి.
ఓకే,
గతంలో ఎన్కౌంటర్ల పేరుతో ఉన్నటువంటి ఎట్లాంటి స్వేచ్ఛనే హరించేశారు, మాట్లాడితే ఎన్కౌంటర్లు చేసినటువంటి సిచ్యువేషన్ కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
మెసలేనటువంటి తెలంగాణలోకి సంబంధించినటువంటి తెలంగాణలో ఈ పరిస్థితులు అన్నిటికీ కూడా ఇన్ని సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ విధానాలే ప్రధానమైనటువంటి కారణాలు. అందులో ఇప్పుడు ఈ రోజు వచ్చినట్టు వచ్చి అరవై రోజులు కాలేదు, అరవై నుంచి డెబ్బై రోజులు అవుతున్నటువంటి రోజుల్లోనే ప్రశ్నించేటువంటి ముఖ్యంగా జర్నలిస్టులకు సంబంధించిన జీర్ణించుకోలేనటువంటి సిచ్యువేషన్. అరే మీరు మీరు ఒకవేళ అంటున్నారు అరవై రోజులు అయింది మేము ఏం చేయాలి, టైం ఇరా టైం ఇరా అని ఒక మాట అంటున్నారు.
అవును అవును
అరే టైం సంబంధ అటు టైంకు సంబంధించి ఒక క్వశ్చన్ అడిగితే మామూలు వాళ్ళు పొలిటికల్ రాజకీయ పార్టీ కాదు, ఇతర మామూలు వ్యక్తులు ఒక జర్నలిస్టులు నిజాలు చూపిస్తున్నటువంటి సిచ్యువేషన్లోనే బయటికి మీరు రెక్కి నిర్వహించి మరీ దాడులు చేసే సిచ్యువేషను, అమ్మాయిలను ఉపయోగించుకొని సినిమాలలో చూపించే విధంగా ఒక డ్రామాటిక్గా పోయి వాళ్ళంతల వాళ్ళే కారుని గుద్దాలి, తగాదా పెట్టుకున్నట్టు యాక్షన్ చేయాలి, కొట్టాలి.
అవును,
అంటే ఇది అంత జీర్ణించుకోలేని అంత ప్రజాస్వామికమైన ఆలోచన ఎంత స్థాయిలో ఉన్నదో చూడు. అంత మైన్యూట్గా అంత నేరో థింకింగ్ తోటి ఈ ప్రభుత్వం పరిపాలిస్తుంది అంటే ఇంకా భవిష్యత్తులో ఏ ఏ రకమైనటువంటి ప్రజాస్వామ్యం మనం చూడబోతున్నామో అర్థమవుతుంది.
ఓకే,
ఎమర్జెన్సీని దేశానికి పరిచయం చేసిందే ఈ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు అదే అరవై రోజుల్లోనే ఎమర్జెన్సీ తర నీకు ఇంకా నీకు పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వీళ్ళ విశ్వరూపం ఏ రకంగా ఉంటుందో చూడబోతున్నాము. అలా అరవై రోజులనే ప్రశ్నిస్తే తట్టుకోలేనటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటిది. అలా గత పదేళ్ళు చూసినాం కదా, గత పదేళ్ల నుంచి అయితే ఎన్ని అసలు ముఖ్యమంత్రి గారిని అయితే అంతకుముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రిని బూతులు తిట్టిరండి.
ఇదే అంటున్నా.
బూతులు తిట్టినా బూతులు తిట్టి అంత లాస్ట్ వీళ్ళు మరీ ఓవర్గా బూతులు తిట్టినటువంటి సందర్భంలో కొన్ని రకాలైనటువంటి కేసు పెట్టినటువంటి ఉన్నది తప్ప అలా ఇక్కడ బూతులు లేవు, ఏం లేవు.
ఎస్, ఇదే ఇదే విషయం.
గట్టిగా కొడంగల్లో ఏం జరుగుతుంది అనేదో మిగతా ఒక్కొక్క దానికి సంబంధించినటువంటిది ప్రశ్నిస్తుంటేనే, విధానాల పరమైనటువంటి అంశాల మీద గట్టిగా ప్రశ్నిస్తేనే మీరు ఇప్పుడు దాడులు చేయడం జరిగింది, బెదిరింపులు, ఇంకొకరికి బెదిరింపులు జరుగుతున్నాయి, ఇంకోళ్ళకు ఇంటెలిజెన్సీ నుంచి ఫోన్లు పోతున్నాయి, సైబర్ క్రైమ్లలో కే దాంట్లో కేసులు పెడుతున్నారు.
అవును, కేసులు అవుతున్నాయి.
అంటే ఇంత విచిత్రమైనటువంటి పాల పాలన జరుగుతుంది. పేరుకు మళ్ళీ ప్రజా ప్రజాపాలన, మేము కంచెలు కూడా కొట్టినామని చెప్పడము, మేము స్వేచ్ఛ ఇచ్చినాము, సెక్రటేరియట్లోకి స్వేచ్ఛ ఇచ్చి సెక్రటేరియట్లోకి స్వేచ్ఛ ఇచ్చి రావచ్చు అనేది కూడా అబద్ధం.
అదే
అది అది గతంలో మధ్యాహ్నం మూడు రెండు గంటలకు పోయి పాసులు తీసుకొని మూడు గంటల నుంచి ఎట్లుందో అదే సిచ్యువేషన్. మూడు గంటలకు తీసుకొని పాసులు తీసుకొని పోవాల్సిందే తప్ప స్వేచ్ఛగా నువ్వు పోయి గతంలో మాదిరిగా పోయి తిరిగే అటువంటిది లేనే లేనటువంటి అంశము, దాన్ని వేరే తిరిగా చెప్పుకుంటున్నటువంటిది.
ఓకే ఓకే
ఈ రకంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అణిచివేస్తున్నటువంటి విషయం కనిపిస్తుంది.
ఓకే
ఈ రకమైనటువంటి అణిచివేత ముఖ్యంగా ప్రజాస్వామ్యము, జర్నలిస్టుల మీద జరుగుతున్నటువంటి దాడి ఒక ఖండించదా పూర్తిగా ఖండించాల్సినటువంటిది ఏమైనా చర్య. ఇది జరగకుండా ఇప్పుడు భవిష్యత్తులో జర్నలిస్టులకు ఇంకే రకమైనటువంటి ఏది జరిగినా ఈ ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుంది.
ఓకే
మీరు తట్టు ఎందుకు తట్టుకోలేకపోతున్నారు?
నేను అదే అంటున్నాను,
అరవై రోజులకే మీరు అరవై రోజులకే అరవై రోజుల్లో ప్రధానంగా ఏంది, మీరు రెండు లక్షల రుణమాఫీకి సంబంధించినవి బాగా క్వశ్చన్స్ వస్తున్నాయి, రైతు బంధుకు సంబంధించినవి వస్తున్నాయి. అలా ఈ క్వశ్చన్సే తట్టుకోలేకపోతుంటే, దీనికి సంబంధించినటువంటి విమర్శలే తట్టుకోలేకపోతుంటే, అరే రైతు బంధు చెప్పుతో కొడతామని చెప్పిన దాన్నే మళ్ళీ చెప్తా అయ్యో మీ వాళ్ళే ఇట్లా అంటున్నారు అనేది అంటే దాన్నే తట్టుకోలేనటువంటి సిచ్యువేషన్.
చెప్తున్నారు. అవును అవును
అంటే వీళ్ళు ఇక్కడ వీళ్ళకు ఉన్నటువంటి భూస్వామ్య మెంటాలిటీ తోటే నడుస్తున్నది.
ఓకే అదే అన్నా, అదే
ఒక ఫ్యూడల్ ఒక బయటికి మాత్రం ప్రజాపాలన, ప్రజాస్వామిక పాలన, ప్రజల పాలన అంటున్నారు, కానీ ఫ్యూడల్ మనస్తత్వంతో ఒక పూర్తిగా అణచివేత ధోరణితో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వ్యవహరిస్తుంది.
ఓకే
ఇది ప్రజాస్వామ్య. ఇప్పుడు వీళ్ళే దేశంలో మళ్ళీ బీజేపీని అంటారు, బీజేపీలో రాహుల్ గాంధీ అంటాడు ఇక్కడ ఎమర్జెన్సీ, అసలు ఎమర్జెన్సీకి డబుల్ ఎమర్జెన్సీ ఉన్నట్టు కనిపిస్తుంది తెలంగాణలో.
తెలంగాణలో ప్రస్తుతం
ఈ డబుల్ ఎమర్జెన్సీని ఎట్లా, ఇదేంది సెవెంటీస్ ఎయిటీస్లో కాంగ్రెస్ అనుసరించినటువంటి విధానం. అలా అప్పుడు బయటికి వెళ్తే హత్య చేసుడే, బయటికి వెళ్తే తుపాకీతో కాల్చి చంపే నక్సలైట్లకు పేరుతోటి ఆ రకమైనటువంటి సిచ్యువేషన్ మళ్ళీ తెలంగాణలో రావడం జరుగుతుంది.
కాల్చుడే. అవును ఓకే
ఇది ఖండించ ఖండించాలి, ప్రతి ఒక్కరూ ప్రజాస్వామికవాదులు ఖండించాలి. చైతన్యం కాకపోతే మాత్రం ప్రజలకే, తెలంగాణ ప్రజలకు మళ్ళా పాత రోజులు చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.
వస్తుంది. రైట్. దీంతో పాటు అన్న గత పదేళ్ల నుంచి చూస్తా ఉన్నాం, ఏదైతే సోకాల్డ్ జర్నలిస్టులు అని చెప్పుకున్న వీళ్ళందరూ కూడా టీవీల ముందు ఆ ఇష్టానుసారంగా మాట్లాడారు. సాక్షాత్తు ముఖ్యమంత్రిని పేరు పెట్టి పిలవడంతో పాటు ఆయన మీద భూతల పురాణము, తర్వాత అప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ ఆమె మీద అసలు తైతక్క అని చెప్పేసి ఆమె ఏదో ఒక లిక్కర్కి సంబంధించిన ఒక ఫోటోలు పెట్టి చేసిన సందర్భం, ఆ తర్వాత అసలు ఎట్లా పడితే అట్లా పేర్లు ఇష్టం వచ్చినట్టు మార్చడం, ఇవన్నీ చేసినా కూడా ఏ రోజు కూడా సరే ప్రజాస్వామ్యంలో ఎవరైనా జర్నలిస్ట్ అనేటోడు స్వేచ్ఛగా మాట్లాడొచ్చు, ఏ పాలసీ మీదైనా మాట్లాడొచ్చు, కానీ ఎక్కడ భౌతిక దాడులు అనేది జరగవు. ఈ రోజు వచ్చి కరెక్ట్ డెబ్బై ఐదు రోజులు కూడా కాలేదు, ఇక్కడ కార్యకర్తల్ని హత్యలు చేస్తా ఉన్నారు. మనం అచ్చంపేటలో కొల్లాపూర్లో చూసాం మనము, లేకపోతే తుంగతుర్తి కాన్స్టిట్యుయెన్సీలో కొంతమంది కొట్టడాలు చూసాము. ఈరోజు జర్నలిస్టులపై దాడులకు కూడా వస్తే వస్తున్న పరిస్థితి. అంటే ఎవరో అంటే బేసికల్గా మీరు చూడొచ్చు, ఆ సీసీ కెమెరా ఫుటేజ్ని ఒకసారి చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇది రెక్కి నిర్ణయించుకున్నట్టుగా కనిపిస్తా ఉంది. దీంతో పాటు కొన్ని ఫొటోస్ కూడా ఎవరైతే అక్కడ ఉన్నటువంటి రెడ్డి అనే వ్యక్తి రేవంత్ రెడ్డితో పాటు అంతకంటే ముందు ఫోటోలు దిగుతుంది. దీన్ని ఎట్లా చూడొచ్చు అంటే ప్రభుత్వం ప్రజాస్వామికంగా ముందుకెళ్తాం, ప్రజాపాలన అని చెప్తున్న సందర్భంలో ఈ ప్రశ్నించే గొంతుకలపై దాడి చేస్తున్నప్పుడు ఈ రోజు ఆ రోజు ఇష్టానుసారంగా మాట్లాడిన అదే జర్నలిస్టులు ఈ రోజు సపరేట్గా కూర్చుంటారు ఎందుకు?
వాళ్ళ ముసుగు అయిపోయింది, ముసుగు తొలగిపోయింది కదా. వాళ్ళు వాళ్ళు ఉన్నటువంటి ఇంట్రెస్ట్, వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోయారు. అంటే కాంగ్రెస్ పార్టీ కోసమే వాళ్ళు పనిచేసినట్టు కనిపిస్తుంది.
ఓకే
వాళ్ళు ఒక జర్నలిస్టిక్గా పనిచేసినట్లయితే దీన్ని కూడా ప్రశ్నించాలి, దీన్ని కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఓకే
వాళ్ళు ఇప్పుడు ఇది ప్రశ్నించట్లేరు అంటే, కనీసం ఖండించడం కూడా ఖండించట్లేరు అంటే వాళ్ళు ఒక పార్టీకి సంబంధించినటువంటి, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా ఇంత ప్రజాస్వామికమా, ఇంత ఒక రకమైన డెబ్బై రోజుల్నే ఒక క్వశ్చన్ వేస్తే జీర్ణించుకోలేని వాళ్ళు, అంటే ఎంత వ్యూహాత్మకంగా వీళ్ళు ఇంటెలిజెన్సీ కావచ్చు, గవర్నమెంటే అంటే మొదట్లో మొగ్గలోనే తుంచేయాలి అంటే స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఇట్లాంటి ప్రశ్నించేటువంటి వాళ్ళని మొదట్లోనే దించేస్తే మనకు భవిష్యత్తు క్లియర్గా ఉంటుంది అనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి, ఒక రాజకీయ కుట్రతోటి ఇప్పటి నుంచే ఇంకోటి ఎవరు తయారు కావద్దు, ఇట్లా గట్టి కొట్టి ఇవన్నీ చేసినాం అనుకో ఇంకోటి ఎవడైనా తయారవుతాడో ఏమో, తయారు కాకుండా చూడాలి అనే ఒక కాన్సెప్టే కనిపిస్తున్నది ప్రభుత్వం అనుకున్నటువంటిది.
వ్యక్తులు ఓకే ఆలోచన. ఓకే ఓకే
అందుకే ఇప్పుడే ఫస్ట్లోనే గట్టిగా గట్టిగా అడుగుతున్నారు, గట్టిగా అడిగేటోళ్ళను రెండు దెబ్బలు వేస్తే నోరు మూసుకొని ఉంటారు, ఇంకోటి కొత్తోడు ఎవడైనా తయారైతే వాళ్ళని కూడా భయం ఉంటుంది అనే ఒక కాన్సెప్ట్ డెవలప్ చేస్తారు. ఇదంటే ఏం కాన్సెప్ట్? ఇదంతా పోలీసు వాళ్ళు, ఇదంతా ప్రజాస్వామిక పాలన, ప్రజల పాలన. ఇది ఇది ఆ ప్రజల పాలన అంటే పక్కన బెదిరించి ఇంకొన్ని సినిమా టిక్, ఎందుకంటే ఈ సినిమా టిక్ కూడా ఎందుకు వస్తుంది వచ్చిందంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ అధినేత మొత్తం తెలుగుదేశంతో దోస్తానాలు ఎక్కువ, తెలుగుదేశం ఎక్కువ సినిమా పార్టీ అది.
ఓకే ఓకే
ఆ సినిమా పార్టీలు ఎట్లా చెప్తే ఆ రకమైన డైరెక్టర్లు వీళ్ళు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉన్నది. తెలుగుదేశం పార్టీ నుంచి వాళ్ళ గురువు అని చెప్పుకుంటున్నటువంటిది వాళ్ళు మొత్తం ఇప్పుడు నడుస్తుంది, వెనకాల వాళ్ళే నడిపిస్తున్నటువంటిది, ఆంధ్రాకు సంబంధించినటువంటి వాళ్ళే ఎక్కువగా నడిపిస్తున్నారు. ఈ వాళ్ళ ట్రాప్లో ఉండి ముందు మన తెలంగాణలో వీళ్ళు మళ్ళీ అదే సేమ్ చంద్రబాబు నాయుడు పాలన కాంగ్రెస్ మిక్స్ అయి జరుగుతున్నటువంటి పాలన.
ఓకే అంటే పాలన అంతే
ఎందుకు తెలంగాణలో తెలంగాణ ఉద్యమం కావచ్చు, నక్సలైట్ని అణచివేసే పేరుతో సామాన్య ప్రజలు కాల్చి చంపింది కానీ అటు చంద్రబాబు నాయుడు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇందిరా ఇందిరా ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ రోజుల్లో చేసినటువంటిది, ఆ తర్వాత కాంగ్రెస్ పరిపాలన, ఆ తర్వాత చంద్రబాబు పరిపాలనే తెలంగాణ దోపిడీకి ఎక్కువ గురైంది, తెలంగాణ అణచివేతకు గురైపోయింది. ఇప్పుడు వాళ్ళ గురువుగా అనుకుంటున్న నా శిష్యుడే ఉండడని చెప్పుకుంటున్న ఆయన ఇప్పుడు ఆ రకమైనటువంటి ఇందిరమ్మ రాజ్యం ఎమర్జెన్సీ, చంద్రబాబు కాలం నాటి దుర్మార్గమైనటువంటి దోపిడీకి సంబంధించి దుర్మార్గంగా అణచివేత, ఆ వ్యూహాలు ఆయనకి ఇస్తున్నటువంటి సలహాదారులు కూడా ఆ రకంగానే ఉన్నటువంటి కనిపిస్తున్నది. ఇది ఒక రకంగా తెలుగు కాంగ్రెస్ మిక్స్ అయ్యి పరిపాలన చేస్తున్నట్టు కనిపిస్తుంది తప్ప ఈ రకమైనటువంటి డెబ్బై రోజులకే మొగ్గలోనే దించేయాలి.
అంతే.
అరే ఎందుకు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అయినట్టుంది.
ఓకే
అయ్యో ఎందుకంటే కేసీ అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వము ఎన్ని బూతులు తిట్టినా ఏమన్నా అప్పుడే చేయాల్సి ఉండే, వీళ్ళు చివరి వరకు తీసుకొచ్చేసరికి మాకు రాజకీయంగా ఉపయోగమైంది.
అవును అవును
వీళ్ళని ఇప్పటి నుంచే ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళని, అది కూడా విధానాల పరంగా ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళని మొదలు మొదలే భౌతిక దాడులు చేసి ఆ అతను భయపడాలి, ఇంకెవడన్నా తయారైతే కొత్తోడు ఎవడన్నా వస్తుంటే కూడా వాడు కూడా భయపడాలి అనే ఒక అంచనాతో చేస్తారు.
భయపెట్టేయాలి.
కానీ ప్రజాస్వామ్యంలో అది కుదరదు. ఒకరు పోతే ఇంకోడు ప్రశ్నించేటోడు వస్తూనే ఉంటాడు, గట్టిగా అడిగేటోడు వస్తూనే ఉంటాడు. మీరేదో ప్రజలను ఇష్టం ఉన్నట్టు చెప్పి చేసి ఇవ్వకపోతే ఎవరైనా అడుగుతారు. ఒకసారి కాకపోతే ఒకళ్ళు ఎవరైనా ఏమన్నా ఒక దగ్గర వస్తూనే ఉంటుంది.
Hundred percent.
మీరు ఇచ్చినటువంటి హామీలు చిన్నగా లేవు కదా, ఒక్కొక్క హామీలు మొత్తం అసలు ఇక స్వర్గం చూపించినట్టే చూపించినటువంటి సిచ్యువేషన్ ఉండే.
ఓకే.
రైతు బంధు ఇప్పటివరకు పడతలేదా, మీరు ఉన్నటువంటి గ్యారంటీలు అమలైతలేవా, ఇవన్నిటికీ విధానాలు, విధి విధానాలకు సంబంధించి గ్యారంటీలకు సంబంధించిన గ్యాస్ గ్యాస్కు సంబంధించినటువంటి విధి విధానాలు, అదేవిధంగా కరెంట్ రెండు వందల యూనిట్లకు సంబంధించిన విధి విధానాలు రూపొందించడంలో ఎంతమందికి వస్తుందో తెలియదు.
అవును.
ఇప్పుడు ఊరికి ఎంతమంది ఎలక్షన్స్ వస్తున్నాయి, షెడ్యూల్ రాబోతున్నటువంటిది, ఇవన్నిటికీ ఏ రకమైనటువంటి క్లారిటీ లేక ఈ అరవై రోజుల నుంచి ఏం నడిపిరండి? ఈ అరవై రోజుల నుంచి ఇటువంటి దాడులు, అవతలని తిట్టడం, ఇంకోటి మేడిగడ్డ చూపించడం, ఈ మూడు అంశాలు తప్ప కొత్త ప్రజలకు ఇచ్చేది ఏమన్నా చేసిరా?
అంతే. అవును,
ఈ అరవై రోజుల నుంచి మీరు గొప్పగా చేస్తే, మీరు అంతకంటే ఉన్నట్టు ఎక్కువగా అందిస్తే ప్రజల నుంచి కూడా వచ్చేది.
ఏం లేదు.
చర్చ అయితే మొదలైంది ప్రజల్లో.
ఓకే,
మీరు గతంలో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రస్తుతం అయితే లేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
ఆ రకమైనటువంటి వాతావరణం తెలంగాణలో ఉంది. దానికి తోడు మీరు చేస్తున్నటువంటి దాడులు ఉద్దేశపూర్వకంగా ఇటు జర్నలిస్టులను కావచ్చు, ఇతర విపక్షాలకు సంబంధించినటువంటి నాయకుల కార్యకర్తల మీద చేస్తున్నటువంటి దాడులు కానీ అది ప్రజలు హర్షించేటువంటి సిచ్యువేషన్లో తెలంగాణ సమాజం ప్రస్తుతం లేదు.
లేదు. రైట్.